నమస్తే, welcome to DY news.
Working journalist association of Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ అస్లాం మరియు కార్యదర్శి వెంకటేష్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఆదోని నియోజకవర్గానికి నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆదోని నియోజకవర్గం నూతన అధ్యక్షుడిగా కె అఖిల్ అహ్మద్ మరియు కార్యదర్శిగా రంగస్వామిని రాష్ట్ర కమిటీ తీర్మానించి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. వర్కింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కు సంబంధించినటువంటి ఆదేశాలను తూచా తప్పకుండా పాటించి భవిష్యత్తులో మరిన్ని ఉన్నత పదవులు పొందాలని రాష్ట్ర కమిటీ సభ్యులు తెలిపారు. రాష్ట్ర కమిటీ సభ్యులు ఆదోని నియోజకవర్గానికి సంబంధించి నూతన అధ్యక్షుడిగా ఎన్నికైన ఖలీల్ అహ్మద్ కు మరియు కార్యదర్శి రంగస్వామికి రాష్ట్ర కమిటీ సభ్యులు శుభాకాంక్షలు తెలియజేశారు.
Working journalist association of Andhra Pradesh ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మా యూనియన్ తరఫున సభ్యత్వం కార్డులు మంజూరు చేయడం జరుగుతుంది ప్రతి ఒక్కరికి. మరియు మా యూనియన్ సంబంధించి ఆదోని నియోజకవర్గానికి నూతన కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిటీలో కె ఖలీల్ అహ్మద్ గారిని ఆదోని డివిజన్కి ప్రెసిడెంట్గా ఎన్నుకోవడం జరిగింది. మరియు సెక్రటరీగా మా కుబేర్ రంగస్వామి గారిని ఆదోని డివిజన్కి ఎన్నుకోవడం జరిగింది. మరియు ఈ సంఘానికి సంబంధించి వైస్ ప్రెసిడెంట్గా కుబేర్ స్వామిని మా యూనియన్ తరఫున ఎన్నుకోవడం జరిగింది. కనుక ఈ సమావేశానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రెసిడెంట్గా నేను శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నమస్కారం. నా పేరు Mohammed Aslam, working journalist association of Andhra Pradesh president. Working journalist association of Andhra Pradesh Adoni నియోజకవర్గానికి సంబంధించి నూతన అధ్యక్షుడిని కె ఖలీల్ అహ్మద్ గారిని మా యూనియన్ కార్యదర్శి అయినటువంటి వెంకటేష్ గారు సన్మానించవలసిందిగా కోరుకుంటున్నాను. నువ్వే కూడా.
ఏంటి పర్లేదు, ఏమన్నా ఏమయ్యా? పర్లేదు, లేదు, పర్లేదు.
తర్వాత
చార్జ్ చేసారా అన్నా? రైట్.
రంగస్వామి, కిరణ్ రంగస్వామి గారు.
రైట్.
ఎస్ రజాక్.
రెడ్డి
ఆలూరులో తెలుగు ఆ రోజు కూడా కమిటీ ఏర్పాటు చేసినాం.
ఓకే. కుమారస్వామి.
ఫోటో కూడా కొట్టరా?
మా మిత్రులకి అందరూ కూడా కొత్తగా కార్డు ఇవ్వడం జరిగింది. ఈ కార్డు ఇష్యూ జరిగింది. ఈ కార్డు కూడా డిసెంబర్ వరకు టైం ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ రెన్యువల్కి మళ్ళీ తీసుకోవాల్సిందిగా మీకు సూచిస్తున్నాం. ప్రస్తుతానికి తాత్కాలికంగా ఇచ్చినాం డిసెంబర్ వరకు. తర్వాత మళ్ళీ కూడా కొత్త కార్డు కూడా ఇవ్వడానికి జనవరి నుంచి మళ్ళీ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. నెక్స్ట్ బార్కోడ్తో ఇవ్వాలని అనుకుంటున్నాం. ఖచ్చితంగా మనం ఏదైతే అనుకుంటున్నామో అదే ప్రకారంగా కార్డులు ఇస్తాం. ఏదైనా చెప్తే కూడా మనలో ఉన్నటువంటి సభ్యులకి ఏం చెప్పినా కూడా అది ఏదైనా కానీ మంచి కానీ చెడు అని చెప్తే మనం స్పందించడానికి మనం రెడీ ఉంటామని చెప్పి.
Working journalism association of Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడు శ్రీ గౌరవనీయులు అస్లామన్న గారికి, అలాగే ప్రెసిడెంట్ శ్రీ వెంకటేష్ అన్న గారికి, ట్రెజరీ మధు అన్న గారికి, నూతనంగా నన్ను ఎన్నికైన ఆధునిక ప్రెసిడెంట్గా మా సభ్యులందరికీ ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాకి సమానంగా న్యాయం చేస్తానని నాకు తెలిసి వచ్చినా తెలియకుండా వచ్చినా దాన్ని దృష్టిలో పెట్టుకొని మా సభ్యులందరికీ దృష్టిలో పెట్టుకొని మంచి దారిలో ముందుకు నడుపుకుంటానని, వాళ్ళకి ఏ కష్టాలు వచ్చినా అలా అందరికన్నా ముందు నేను ఉంటానని దేవసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.